కిష్కింధాకాండము 59వ సర్గము. జాంబవంతునితో సంపాతి సీతావృత్తాంతము చెప్పుట. సంపాతి వాక్కులనెడు అమృతధారలు కురియుటచే వానరులందరూ మిక్కిలి సంతోషింపగా భల్లూకనాథుడగు జాంబవంతుడు లేచి పక్షిరాజుతో నిట్లనెను: సీత ఎచ్చట నుండును? ఆమెనెవ్వరు చూచిరి? ఆ దొంగిలించిన రాక్షసుడు ఎక్కడివాడు? ఓ ఖగేశ్వర, సర్వమును తెలిపి ఈ వానరులకెల్లా దిక్కయి రక్షింపుము. ఆ రఘురాముని వజ్రాయుధ సమానమైన బాణములను ఆ దొంగ ఎవ్వడో మనస్సునందు కొంచెమైనను తలంపడయ్యను అనగా సంపాతి ఇట్లనెను: సీతను దొంగిలించుటను గూర్చి నేను విన్న విధమును చెప్పినవాని తెరగును ఆ పద్మాక్షియుండు చోటును మరల చెప్పెదను. వీరశ్రేష్ఠులారా వినుడు. నేను రెక్కలు విరిగినవాడనై దీనతతో ఈ కొండయందున్నాడను. ఇట్టి వాడనగు నాపై భక్తితో నా కుమారుడు సుపార్శ్వుడు అనువాడు ఆహారమును సమకూర్చుచుండును. గంధర్వులకు విపరీతమైన కామమును, విపరీతమైన కోపము, సర్పములకును మృగములకు నతిభయమును, మాకధికమైన ఆకలియును సహజ సిద్ధములు. వానరులారా, అట్లగుటచే ఒక రోజున నేను ఆహారము కోరిన వాడనే ఆకలితో ఎంతయో అలమటించుచుండగా సూర్యాస్తమమైన తరువాత మాంసం ఏమీయూ లేకుండా నా కుమారుడు నా యొద్దకు రాగా ముసలివారులకు కోపం ఎక్కువగాన దప్పికచే నేను వానిని అదిలించి తిని. వాడు నన్ను సమాధానపరిచి ఇట్లు చెప్పెను: తండ్రి, మహేంద్ర పర్వతము ద్వారం నరికట్టి నేను సముద్రపు జంతుజాలములు గుంపులై వెళ్ళు త్రోవయందు తలక్రిందులుగా చేసి వ్రేలుచుండి కాటుక కొండ వంటి వాడొకడు సూర్యసమాన కాంతితో వెలుగుచున్న ఒక యువతిని తీసుకుని పోవుచుండుటను చూచితిని. ఆహారము దొరికెనని నేను మనస్సునందు బాగుగా నిశ్చయించుకుని ఉంటిని. ఓ గొప్ప బుద్ధిగలవాడా, అతడును దారినిమ్మని నన్ను వినయంతో కోరెను. నేనును సరే పొమ్మంటిని. నిందింపదగిన గుణములు గలవాడైనను తన్ను సమీపించి వేడుకొన్నచో చంపదలవడు గదా. అటువంటిది నాయట్టివాడు అటువంటి పనిని చేయగలడా? పక్షిరాజా తన తేజస్సుచే ఆకాశమునే వేగముగా తీసుకొని పోవుచున్నాడా అనునట్లుగా అతడు వేగముగా వెళ్ళిపోయెను. అచ్చట ఆకాశ సంచారులకు ప్రాణులు నన్ను చూచి, అన్నా, భాగ్యవశముచే నీవు బ్రతికితివి. అతడెట్లెట్లో స్త్రీతో కూడా ఈ సమయంన వెడలిపోయెను. ఇంక నీకు భయం లేదని పలికిరి. వారిట్లు చెప్పగా నేను వాని పుట్టు పూర్వోత్తరముల గాథను చెప్పుడనగా ఆ సిద్ధ సమూహం ఇట్లు చెప్పెను: అతడు రావణుడను వాడు, రాక్షసులందరికునూ రాజు. జనకరాజపుత్రి సీతను, రాముని భార్యను నీతిలేని వాడై బలాత్కారంగా తీసుకుని భయంతో పారిపోచున్నాడు. రామలక్ష్మణులను తలంచుచు ఏడ్చుచు భూషణములు రాలిపోయినవై మహావ్యధ చెందుచున్న ఆ స్త్రీ సీతయే సుమా అని వారు చెప్పిరని ఆలస్యముగా వచ్చిన నా పుత్రుడు చెప్పెను. ఆ వృత్తాంతమును విని కూడా ఆ రాక్షసుని మీదకు వెళ్ళి శక్తి చూపించుటకు నాకు ధైర్యం చాలకున్నది. రెక్కలు విరిగిన పక్షిని గదా, నేనే విధముగా ఏ పనినైనా చేయదును. వాక్కు, బుద్ధి, గుణము మిగిలియుండుటచే నేను మీ శక్తితో చేయదగిన విధమును చెప్పెదను. ఏది రాముని కార్యమో అదియే నా కార్యము కూడా. ఇది నిజము, సందేహము లేదు. మీరలు బలం గలవారు, ఆలోచన కలవారు, వానర రాజుచే పంపబడిన వారు, యుద్ధములందు తిరుగులేని వారు. దేవతలు కూడా మిమ్ము ఎదుర్కొనజాలరు. రామలక్ష్మణుల బాణ సమూహము ముల్లోకములను నుజ్జునుజ్జుగా చేయగలవు, రక్షింపను గలవు.
భయము తేజము గలవాడు రావణుడు. అయినను మీరు కూడా సమర్థులే. మీకు చేయరాని పని లేదు. ఇంకా ఆలస్యమెందులకు? మనస్సునందు ఆలోచించి నిశ్చయము చేయదగును. మీ వంటి గనులు పనులయందెప్పుడునూ వెనుదీయరు. కిష్కింధాకాండము 59వ సర్గము సంపూర్ణము. శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ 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 నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.